ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జీవితంలో, రాజకీయ జీవితంలో మరీ ముఖ్యంగా నిన్న మార్చి 30వ తేదీ చాలా సంతోషకరమైన రోజు అని చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆయన నాగపూర్లో ఆర్ఎస్ఎస్ కేంద్ర కార్యాలయాన్ని లేదా కేంద్ర కార్యాలయం నిర్వహించేటటువంటి స్మారక చిహ్నాలను సందర్శించారు. అందరికీ తెలుసు, మోదీ ఆర్ఎస్ఎస్ ప్రచారకంగా పనిచేశారు. ఆర్ఎస్ఎస్ తరఫున ఆయన బీజేపీకి సంస్థాగత బాధ్యతలు చూడడానికి వెళ్ళారు. అక్కడి నుంచి వెళ్ళి గుజరాత్లో నెమ్మదిగా ముఖ్యమంత్రిగా మారి 3 సార్లు 4 సార్లు గెలిచి ఆ తర్వాత ప్రధానమంత్రి అయి చరిత్రలోనే చాలా అరుదుగా మూడోసారి ప్రధానమంత్రి అయ్యారు. మోదీ ప్రధాని కావడానికి వెనుక ఆర్ఎస్ఎస్ సంకల్పం, ఆర్ఎస్ఎస్ వెన్నుదన్ను ఉన్నాయి. ఆర్ఎస్ఎస్ హిందుత్వ భావజాలం మాత్రమే కాకుండా దేశంలో ఉన్న ధనాఢ్య వర్గాలు, కార్పొరేట్ శక్తులు కూడా పూర్తిగా మోదీ రావాలని కోరుకోబట్టి ఆయన అయ్యారు. కానీ మొదటి అడుగు ఎక్కడ పడింది, మొదటి ఆశీర్వాదం ఎక్కడ లభించింది అంటే అది పూర్తిగా నాగ్పూర్లోనే. ఈ మధ్య మహారాష్ట్రలో ఔరంగజేబు సమాధి తవ్వి తీసేయాలి, అక్కడి నుంచి తొలగించాలనే ఆందోళనలు మొదలయ్యాయి. చావా సినిమా ప్రజల ఉద్రేకాలు మరొకసారి రగిలించింది, అందుకే ఇలా జరిగింది అని ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ ఆయన శాసనసభలోనే చెప్పారు. కానీ చావా సినిమా చూడడానికి తన మంత్రివర్గం మొత్తాన్ని తీసుకొని వెళ్ళిపోయి దానికి విపరీతంగా కితాబులు ఇచ్చారు. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఔరంగజేబు సమాధి ఏమో చాలా దూరంగా మనం ఎల్లోరాకు వెళ్ళే దారిలో అది ఉంటుంది. కానీ అల్లర్లు జరిగింది నాగ్పూర్. నాగ్పూర్లో అల్లర్లు జరిగిన చోటు ఆర్ఎస్ఎస్ కేంద్ర స్థానానికి, కేంద్ర పీఠానికి చాలా దగ్గరలో ఉంటుంది. ప్రధాని 30వ తారీఖున అక్కడికి వస్తారు అన్నది అందరికీ తెలుసు. మాధవ్ నేత్రాలయం అనేది ప్రారంభిస్తారు. ఆ తర్వాత ఆర్ఎస్ఎస్ వ్యవస్థాపకుడైనటువంటి హెగ్డేవార్, డాక్టర్ హెగ్డేవార్, అలాగే కీలకంగా పునాదులు వేసి దాన్ని పెంపొందించినటువంటి సర్సంఘ చాలక్ గోల్వాల్కర్, వీళ్ళిద్దరి యొక్క స్మారక చిహ్నాలు అక్కడ ఉన్నాయి. వాటిని చూడడానికి కూడా మోదీ వెళ్ళి నివాళులు అర్పిస్తారు అని. సరే, మోదీ ఆర్ఎస్ఎస్ఏ కదా కాబట్టి ఏమి విశేషం అని అనుకోవచ్చు. కానీ ఒక అంశం ఉంది. మోదీ ప్రధానమంత్రి పదవి చేపట్టిన తర్వాత ఆర్ఎస్ఎస్ కేంద్రాన్ని నాగ్పూర్లో సందర్శించడం ఇదే మొదటిసారి. అంతకుముందు వాజ్పేయి వెళ్ళారు, మోదీ కూడా ముఖ్యమంత్రిగా అవ్వడానికి కావడానికి ముందు వెళ్ళారేమో తెలియదు. కానీ ప్రధాని అయిన తర్వాత 11 ఏళ్ల పాటు ఎందుకు వెళ్ళలేదు నాగపూర్కు? ఉదాహరణకు అన్నీ ఆర్ఎస్ఎస్ఏ అని తెలిసి కూడా ఎందుకు వెళ్ళలేదు అంటే ఈ దేశంలో ఉన్నటువంటి మత సామరస్య భావజాలం అనండి, లేకపోతే లౌకిక శక్తుల నుంచి విమర్శలు వస్తాయని కావనివ్వండి, లేకపోతే ఎక్కడికక్కడ ఎన్నికల్లో గెలవాలంటే అన్ని ఓట్లు కూడగట్టుకోవాలనే ఉద్దేశం కావచ్చు, ఆయన వెళ్లకుండా ఉండిపోయారు.
ఆర్ఎస్ఎస్ ఒకసారి మదింపు వేసింది మోదీ ప్రభుత్వం పనితీరును, అప్పుడు కూడా అక్కడ జరగలేదు. కాబట్టి ప్రధానమంత్రి మోదీ ఆర్ఎస్ఎస్ కేంద్ర కార్యస్థానాన్ని సందర్శించాల్సిన సమయం ఆసన్నమైంది అని ఇప్పుడు నిర్ణయించుకోవటమే ఒక పెద్ద కీలకమైన విషయం. అక్కడికి వెళ్ళిన తర్వాత అది కూడా ఔరంగజేబ్ వర్సెస్ అన్నటువంటి ఒక వివాదం నడుస్తున్నప్పుడు ఇది జరగటం, ఇది శాసనసభ దాకా వెళ్ళి కోర్టు దాకా వెళ్ళి, సో ఈ సమయంలో ఆయన అక్కడికి వెళ్ళి ఏం చెప్పారు అంటే, ఆర్ఎస్ఎస్ ఒక మహా వటవృక్షం అన్నారు, ఒక సాంస్కృతిక వటవృక్షం అన్నారు. ఈ దేశం ఇన్ని దాదాపు ఇంకా 100 ఏళ్ల స్వాతంత్రం పూర్తి చేసుకునే సమయానికి ఆర్ఎస్ఎస్ భావజాలం, ఆర్ఎస్ఎస్ మార్గం, ఆర్ఎస్ఎస్ నిర్దేశం చాలా గొప్ప ఉపయోగంగా ఉంటాయి. ఇదంతా మనకు చాలా గర్వకారణం, చాలా సంతోషకరం అన్నారు. ఒక్క ముక్కలో చెప్పాలంటే మోదీ నేరుగా ఆర్ఎస్ఎస్ కేంద్ర పీఠానికి వెళ్ళి ఆర్ఎస్ఎస్ భజన చేశారు. ఆర్ఎస్ఎస్ వల్లనే ఇది ఇట్లా ఉంది అని చెప్పారు. అంటే తన ప్రభుత్వం వాస్తవానికి బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వమే కదా, అది ఏ విధంగా ఆర్ఎస్ఎస్ వటవృక్షం కింద ఉన్నదని, ఆర్ఎస్ఎస్ రాజకీయ సంస్థ కాదు సాంస్కృతిక సంస్థ అని కూడా ఆయన చెప్తారంటే ఇక్కడ ఒక డబుల్ గేమ్, ఒక ద్వంద్వ రాజకీయం, ద్వంద్వ రాజకీయ క్రీడ నడుస్తూ ఉంటుంది. చెప్పడానికి మా సాంస్కృతిక సంస్థ అంటారు, కానీ రాజకీయంగా బీజేపీని సంఘ పరివారాన్ని మొత్తాన్ని వాళ్ళు నడిపిస్తూ ఉంటారు. It's an umbrella organisation అంటారు. ఇది ఒక పెద్ద సమాహారం లాంటి అన్నిటి యొక్క కూడలి లాంటిది నాగపూర్. అందుకనే మోదీ అక్కడికి వెళ్ళి 1947 నుంచి 2047 వస్తుందని విజన్ 2047 ఇట్లాంటివి మనం వింటున్నాం కదా. 2025 నుంచి 2047 వరకు ఉండే కాలం చాలా కీలకమైంది. అంటే ఇప్పటి నుంచి 47 వరకు ఈ కాలంలో కూడా మనం ఈ మార్గంలో నడిస్తేనే ఈ దేశం అభివృద్ధి అవుతుంది అన్నారు. అంటే ఆర్ఎస్ఎస్ మార్గంలోనే రాబోయే 25 సంవత్సరాలు దేశం నడవాలి, శతవార్షికోత్సవం జరుపుకోవాలని ఆయన చెప్తున్నారు. ఆర్ఎస్ఎస్ పుట్టి ఇప్పటికి 100 ఏళ్ళైంది. ఈ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీ పుట్టి 100 ఏళ్ళైంది, 100 ఏళ్ళు దాటింది. ఇంకా కొన్ని ప్రవాహాలు పుట్టి కూడా 100 ఏళ్ళు అయింది. కానీ ఆర్ఎస్ఎస్ శతవార్షికోత్సవం అన్నదాన్ని ఒక పెద్ద సందర్భంగా చేసి అసలు దేశం అంటే ఆర్ఎస్ఎస్, ఆర్ఎస్ఎస్ భావజాలంతోనే మనం ముందుకు వెళ్తామని ప్రధానమంత్రి స్వయంగా ప్రకటించడం అంటే అది సాంస్కృతిక సంస్థ అయితే సాంస్కృతిక సంస్థ దేశాన్ని నడిపిస్తుందండి. కాబట్టి చాలా సూటిగా నాగ్పూర్లో జరిగిన ఘటనలు, వాటిలో సంఘ పరివార పాత్ర, ఇప్పుడు మోదీ దాన్ని సందర్శించి వటవృక్షం దాని నీడలో మనం ఇంకొక 25 ఏళ్ళు ఉండాలని చెప్పడం, ఇవన్నీ చాలా ప్రాధాన్యత పొందుతున్నాయి. మనం కూడా సనాతన ధర్మం ఇట్లాంటివి వింటూ ఉన్నాం కదా తెలుగు రాష్ట్రాల్లో. ఈయన ఇప్పుడు తాజాగా నిన్న కూడా తెలంగాణలో బీజేపీ శాసనసభ్యుడు రాజాసింగ్ అయితే ఔరంగజేబ్ సమాధిని పెకిలించి పడేయాలి అన్నారు. సమాధులు పెకిలించడం ఏ విధమైన సంస్కారం అండి, ఏ విధమైన దేశానికి ఉపయోగం అండి? ఆ విధంగా చూస్తే హైదరాబాద్లో అంతకుముందు పాలించిన వివిధ వంశాలకు సంబంధించిన అనేక సమాధులు ఉన్నాయి. ఇప్పుడు మనం మిగిలిన పనులన్నీ మానేసి వీటన్నిటిని కూడా పెకిలించే కార్యక్రమం మొదలు పెడితే దేశానికి ఏమైనా ఉపయోగమా? ఇక్కడ గమనించాల్సింది ఏమంటే నాగ్పూర్లో అన్ని గొడవలు జరిగినా అక్కడికి వెళ్ళిన ప్రధానమంత్రి ఇలాంటివి మంచిది కాదు అని సందేశం ఇవ్వలేదు. ఇలాంటి సందేశం ఇవ్వకపోగా ఆర్ఎస్ఎస్ మార్గంలోనే మనం ముందుకు పోవాలి అంటే రాబోయే రోజుల్లో కూడా ఈ విధమైన వాతావరణం ఏమీ మారదు. నాగపూర్నే ఎంచుకోవడం ద్వారా మోదీ గారు సంఘ పరివార మార్గంలో ఇలాంటివి మరింత పెరుగుతాయి అనేటటువంటి ఒక సంకేతం కూడా ఇస్తున్నారని భావించాలి. ఆయన నోటితో చెప్పినా చెప్పకపోయినా. అది వటవృక్షమా లేకపోతే రాజకీయ మాయావృక్షమా లేకపోతే కొంతమంది అంటున్నట్టుగా ఇంకో వృక్షమా, వేరే కఠిన పదాలు నేను వాడదలుచుకోలేదు, దాన్ని అభిమానించే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి. కానీ ఈ వటవృక్ష సిద్ధాంతాన్ని మాత్రం తప్పకుండా నిశితంగా పరిశీలించాల్సిన అవసరం ఉంది. హిందుత్వ పేరుతో భారతదేశాన్ని ఒక మతానికి పరిమితం చేసేటటువంటి రాజకీయం మటుకు నడవదు, నడవకూడదు. అది రాజ్యాంగ ప్రజాస్వామిక లౌకిక స్వభావానికి విరుద్ధమని కూడా చెప్పాల్సి వస్తుంది. ఇప్పుడు ఇంకొక చివరగా కొసమెరుపు ఏమంటే, సంజయ్ రౌత్ శివసేన ఎంపీ, ఆయన ఒక మాట అన్నారు. ఏమన్నారంటే, 11 ఏళ్ల నుంచి రాని మోదీ ఇప్పుడు ఎందుకు వచ్చారు, బహుశా ఆయనకి ఇదే చివరి టర్ము, వచ్చేసారి మోదీ ఉండరు, అందుకని కొత్త ప్రధానమంత్రి ఎవరు ఆయన ఎంచుకోవడానికి ఆయన ఇక్కడికి వచ్చారు ఈ విషయం మీద మాట్లాడడానికి అని ఆయన అన్నారు. మరోవైపున దేవేంద్ర ఫడ్నవీస్ మహారాష్ట్ర ముఖ్యమంత్రి, ఆయనేమో నాలుగోసారి కూడా మోదీ గారే ప్రధానమంత్రి అవుతారని ఆయన అన్నారు. అంటే నాలుగోసారి కూడా మోదీనే ఆర్ఎస్ఎస్ ప్రధానమంత్రిని చేయటం కోసం అక్కడికి పిలిపించిందా? ఈ విషయాలు మనకు కొద్ది రోజుల్లో స్పష్టమవుతాయి.